డాక్టర్ గారు, షుగర్ పేషెంట్స్ కి ఎలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్ అందుబాటులోకి వచ్చాయి డాక్టర్ గారు?
షుగర్ పేషెంట్లకి లేటెస్ట్గా వచ్చిన ట్రీట్మెంట్ ఏంటి అంటే, పాత రోజుల్లో మనం గమనించినట్లయితే వీళ్ళకి రెండే రెండు షుగర్ ట్యాబ్లెట్లు, రెండే రెండు ఇన్సులిన్లు, సూది మందులు ఉండేవి అన్నమాట. అవి రెండు కూడా తినకముందు అరగంట ముందు వేసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు, 10 రకాల ట్యాబ్లెట్లు, 8 రకాల ఇంజక్షన్లు వచ్చున్నాయి. ఇంతకుముందులాగా తినకముందు అరగంట ముందు వేసుకోవాల్సిన పరిస్థితి లేదు ఇప్పుడు. ఇప్పుడు తిన్న తర్వాత ఇంజక్షన్ అయినా సరే, ట్యాబ్లెట్లు అయినా సరే తిన్న తర్వాత వేసుకోవచ్చు. పాత ట్యాబ్లెట్లు అయితే వేసుకున్న తర్వాత వాళ్ళకి షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోయి హైపోగ్లైసీమియాకి వెళ్ళిపోయేవాళ్ళు, షుగర్ డౌన్ అయిపోయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన షుగర్ ట్యాబ్లెట్ల వల్ల కానివ్వండి, షుగర్ ఇంజక్షన్ల వల్ల కానివ్వండి, ఇలాంటి హైపోగ్లైసీమియాకి 0% ఛాన్సెస్ అనమాట. వీళ్ళకి షుగరు నార్మల్కి వచ్చింది అంటే మన వేసే ట్యాబ్లెట్ పనిచేయడమే ఆగిపోద్ది అనమాట. అలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్ ఇప్పుడు మనకి అందుబాటులో ఉందన్నమాట ఇప్పుడు.